రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతా పితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానా ఆద్యస్య న కులపతేర్వగుణాభిరామం శ్రీమత్తరంగ్రియుగళం ప్రణమామి మూర్ధా. నమః సదసే నమః సఖేన నమో దివే సప్రదసభాం మే గోపాయ తానింద్రియావదకురు. శేషే హే పరిషదే భగవత్పాదమూలే మయా సమర్పిత ఇమాం సౌవర్ణీం దక్షిణా యత్కించ దక్షిణా యథోక్త దక్షిణా మిమ స్వీకృత్య అత్రోపవిష్టాన ఏతేషాం భగవతః భాగవతాచార్యాణాం సన్నిధౌ విజ్ఞాపనం మయా క్రియతే. క్రియమాణం విజ్ఞాపనం అవధానేన శ్రూయతాం. అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియః పతేః పురుషోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవం కర్తుం సిద్ధిం యోగ్యత అనుగృహాణ తథాస్తు యోగ్యత సిద్ధిరస్తు. శ్రీరామచంద్ర శ్రీమదారినాథః సమస్త కళ్యాణ గుణాభిరామః సీతాం ముఖాం ఘోరహచంచరీకః నిరంతరం మంగళం మాతనోతు.
వెనకాల వాళ్ళు వచ్చిండే దానికే కదా. నాకు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. వెనకాల అరుస్తున్నా, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నీకే చెప్తాను, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
నమః కోదండహస్తాయ వరేహ ఖడ్గధారణే జానకీ సౌమిత్రి సమేతాయ ఏకశిలా రఘువీరనాయక స్వామినే నమో నమః. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే
ధ్రువం ధ్రువం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి తానామంవేశమూర్జం దహానా ధేనుర్వాగస్మానపదుస్తవయతో అయం ముహూర్తః.
సుముహూర్తోऽस्तु సుప్రతిష్ఠితమస్తు. ఆచార్యః పవిత్రపాణిః ప్రాణానాయమ్య. ఓం ఆచమ్య. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం ఉదోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భవః ఓం శివః ఓం మనః ఓం జనః ఓం తపః ఓం సత్యం తస్య వదనవనే ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ గోవింద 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 మహావిష్ణోః ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమే పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శ్రీరంగస్య ఉత్తరదిక్ప్రదేశే కాశీక్షేత్రే నగరే సమస్తదేవతల బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాదిశించి సంవత్సరానాం मध्ये శ్రీ శోభకృత్నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే ద్వాదశ్యాముపరి త్రయోదశమ్యాయ దేవదేవస్య దేవతా సార్వభౌమస్య శ్రియపదే పురుషోత్తమస్య శ్రీమద్అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య అర్చావతారస్వరూపస్య శ్రీ సీతారామ తిరుకళ్యాణోత్సవాంగత్వేన విష్వక్సేనారాధనం కరిష్యే. ఓం భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతః తేజసా భగవతః కర్మణా భగవతః కర్మ కరిష్యామి భగవతా వాసుదేవం చ.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే విష్వక్సేనాయ నమః. ఇదంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన నమస్తే స్తు హృషీకేశ మహాపురుష పూర్వజ సపరివారాయ శ్రీమదే విశ్వక్సేనామి ఉపచారిక స్నానం సమర్పయామి. ఓం ఆవాయుష్ఠామయో భవస్థాన వోర్జే తథాతన.
మహేరణాయ చక్షుషాయ పశ్యపతమానచత్తస్య భాజయతే అనః ఉషతీరివ మాతరః తస్మారంగపావో యః శిక్షయాయ జన్మద ఆపో జనయధా జనః. శుద్ధోదక స్నానం. ఓం విష్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి.
వేంద్రహస్తాయ ధీమహి తన్నశాంతి ప్రచోదయాత్. ఓం నమో భగవతే విశ్వక్సేనాయ నమః. చత్రమాచ్ఛాదయామి, చామరాన్ వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళకానారోహయామి, అశ్వాన్ ఆరోహయామి, గజాన్ ఆరోహయామి, సమస్త రాజోపచార షోడశోపచార పూజాం సమర్పయామి. అథ విశ్వక్సేనః ప్రియత విశ్వక్సేన దానం. భానామధిపతి భానామివ తను భాన భాస్వర సుపనాథం. భానామధిపతి భానామివ తను భాన భాస్వర సుపనాథం. వీణా వేణు మృదంగాలోలిత పాణి కనలుత పాదయుతం ఘోరాహిత రిపువార హిత నారాయణ పరివారేశం వందే హిత జన.
సేవాభారతి ఇంత పెద్ద ప్రోగ్రాం చేయాలంటే మాకు సేవాభారతికి ఆశీస్సులు అందించిన భరత్జీ గారికి, ఆదిత్య గారికి, యుగంధర్ గారికి, జయరాం రెడ్డి గారికి, అందరికీ ఆప్తుడైన విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అందరికీ తెలిసిన పార్థసారథి గారికి సేవాభారతి ప్రత్యేకమైన వందనాలు తెలుపుతుంది. ఈ కార్యక్రమానికి అడిగిన వెంటనే మైదానాన్ని ఇచ్చి అందరికీ ఆశీస్సులు ఇచ్చిన కాలేజీ యాజమాన్యానికి, ప్రభుత్వంకు కూడా మా అభివందనాలు తెలుపుతున్నాం. ఈ ప్రోగ్రాంకి అవసరమైన సిబ్బందిని, అవసరమైన చాగంటి ఈ విషయానికి టీటీడీ మేనేజ్మెంట్ వారు సహకరించడమే కాకుండా శ్రీయుత ధర్మారెడ్డి గారు వ్యక్తిగతంగా ఈ ప్రోగ్రాంకి వచ్చి మనందరినీ వెంకటేశ్వర స్వామి తరఫున ఆశీర్వదించి మనల్ని ఆయత్తం చేసిన ధర్మారెడ్డి గారికి ప్రత్యేకంగా సేవాభారతి తరఫున, కదిరి ప్రజల తరఫున, ఈ ఆర్గనైజర్స్ తరఫున ప్రత్యేకంగా మా వందనాలు తెలుపుతున్నాం. ఈ విషయంలో ఇంత విస్తృతమైన ఏర్పాట్లకు సహకరించిన పోలీస్ వారు, వాలంటీర్లు, ఆర్ఎస్ఎస్, ఇతర వివిధ క్షేత్రాల వ్యక్తులు, స్నేహితులు, అభిమానస్తులు, వీరందరికీ కూడా సేవాభారతి తరఫున మేము ప్రత్యేకమైన అభినందనలు, తర్వాత వందనాలు తెలుపుతున్నాం. ఈ విషయంలో మేము అడిగిన వెంటనే చాగంటి గారు నరసింహస్వామి పుణ్యము, వెంకటేశ్వరుని ఆశీస్సులో అడిగిన వెంటనే చాగంటి వారి ప్రవచనానికి కదిరిని, కదిరి ప్రజల్ని ఆశీస్సులు ఇవ్వడానికి ఆకాశం నుంచి దిగి వచ్చిన దేవదూతగా ఈ విషయానికి వెంటనే అనుమతి తెలిపి మాకు సహకరించిన చాగంటి గారు ఇంకా కొద్దిసేపట్లో ఈ ప్రవచనం మొదలు పెడతారు. మనమందరం అదృష్టవంతులం, ప్రత్యక్షంగా చూడగలుగుతున్నాం. ఆయనకు మా ప్రత్యేకమైన అభినందనలు. చాగంటి గారికి వందనాలు.